అందరికీ నమస్తే అండి. ఎప్పుడూ రకరకాల వివాదాలు, సెల్ఫ్ డబ్బాలు, పనికిమాలిన వార్తల్లో, కేసుల్లో ఉండే మంచు ఫ్యామిలీ నుంచి ఒక మంచి విషయం బయటకు వచ్చింది. మంచి మంచి వార్త, ఖచ్చితంగా చెప్ చెప్పాల్సిన వార్త. అదేంటంటే మంచు విష్ణు నూట ఇరవై మంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకున్నాడంట ఆయన. ఈరోజు ఆ విషయాన్ని ఆయన వెల్లడించారు. సో అది తిరుపతి నగరంలో బైరాగిపట్టెడలో మాతృశ్య సంస్థకు చెందిన నూట ఇరవై మంది అనాథ పిల్లలను దత్తత తీసుకున్నట్టు నటుడు మంచు విష్ణు తెలిపారు. సో నేను ఈరోజు ఈరోజు కాదు, నిన్న మోహన్ బాబు యూనివర్సిటీలో వారితో కలిసి సంక్రాంతి వేడుకలు జరిగాయి, నిన్న జరిగాయి. సో అక్కడ ఆయన వెల్లడించారనమాట, నూట ఇరవై మంది చిన్నారులకు విద్య, వైద్యంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో నేను తోడుంటాను. నేను ఇప్పటి వరకు విషయం బయటకు చెప్పలేదు, కానీ ఈ విషయం నలుగురికి తెలియడం వల్ల వాళ్ళు కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి సాయం చేస్తారని నేను చెప్తున్నాను. మంచి హృదయంతో మాతృశ్య నిర్వాహకురాలు శ్రీదేవి అనాథలను ఆదరిస్తున్నారు కాబట్టి ఈ సంస్థకు పెద్దన్నగా నేను తోడుంటాను. వారంతా కూడా తన కుటుంబ సభ్యులే, వారితో కలిపి పండగ చేసుకోవడం మంచి విషయం అని చెప్పి మంచు విష్ణు గారు చెప్పారు. సో ఇక్కడ మనకు అర్థమైన విషయం ఏంటంటే నూట ఇరవై మంది బాలలను, అనాథ బాలలను ఆయన దత్తత తీసుకొని వాళ్ళకి విద్య ప్లస్ వాళ్ళకి వైద్యపరమైన అవసరాలు, వాళ్ళ జీవితంలో స్థిరపడే వరకు తను పూర్తిగా ఖర్చులు పెట్టుకుంటాను, ఏం అవసరమైనా ఉంటాను అని చెప్పడం చాలా మంచి విషయం. సినిమా వాళ్ళు నుంచి ఇప్పుడు సినిమా వాళ్ళు ఆ స్థాయిలో కోట్లు కోట్లు సంపాదిస్తున్నారంటే కారణం ఎవరండి? ప్రజలు కాదా? జనం కాదా? జనం సినిమాలకు జేబులో డబ్బులు తీసి వాళ్ళ రెక్కల మొక్కలు చేసుకొని జేబులో డబ్బులు తీసి సినిమాలకు వెళ్ళడం వల్లనే కదా వాళ్ళు అలా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, రెమ్యునరేషన్లు వస్తున్నాయి, వాళ్ళు అలా ఉంటారు. సో వాళ్ళు సంపాదించిన వాళ్ళు ఇప్పుడు ఎలాగైతే ట్యాక్స్ ఒక థర్టీ పర్సెంట్ ఎంతో ట్యాక్స్ ఎలాగైతే కడుతున్నారో కేంద్ర ప్రభుత్వానికి, వీలైతే వాళ్ళు ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కొంత ఉంటుంది, సిఎస్ఆర్ ఉంటుంది కదా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. అలాగే సినిమా వాళ్ళకు కూడా కొంత వాళ్ళు సర్వీస్ చేయొచ్చు, సేవ కోసం ఖర్చు పెట్టవచ్చు రకరకాల చారిటీస్ ద్వారా, రకరకాల సంస్థల ద్వారా. సో వాళ్ళు ఇలా ఇప్పుడు మహేష్ బాబు గారు చూడండి, ఆయన హాస్పిటల్స్ ద్వారా ఒక హాస్పిటల్తో టైఅప్ అయ్యి పిల్లలకు హార్ట్ ఆపరేషన్లు చేయిస్తాడు ఆయన. దాదాపుగా వెయ్యి మందికి పైగా చిన్నారులకు ఆయన పునర్జన్మనిచ్చినట్టు హార్ట్ ఆపరేషన్లు చేయించడం ద్వారా. సో అది చాలా మంచి విషయం, బహుశా చాలా రేర్. అలాగే తమిళ హీరో సూర్య గారు చూడండి, ఆయన కూడా కొన్ని ఆశ్రమాలు నిర్వహిస్తున్నాడు, ఎంతోమందిని చదివిస్తున్నాడు ఆయన. అలాగే చిరంజీవి గారు ఈ ఇటువంటి కార్యక్రమాలకు మొదటి నుంచి ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు. బ్లడ్ ఆయన నేత్రదానం కానీ, బ్లడ్ బ్యాంకు, అలాగే I bank ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు ఆయన ఎంతోమందికి సేవ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి రాజకీయాల్లో రాకముందు కూడా ఆయన ఇటువంటి సోషల్ సర్వీస్ విషయంలో చాలా సీరియస్గా ఉండేవాడు. తన సొంత డబ్బులు లెక్క లేకుండా ఖర్చు పెట్టేవాడు ఆయన. ఇట్లా చాలామంది ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా, ఆయన కూడా ఇటువంటి సర్వీస్ విషయంలో ముందుంటారు. సో ఇట్లా సినిమా హీరోలు ఒక స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ సంపాదనలు ఎలాగా కోట్లలోకి వెళ్ళిపోతారు కాబట్టి వీలైతే ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాలండి.
అంటే కొద్దిమంది చేస్తున్నారు, కొద్దిమంది చేయట్లే, అసలు పట్టించుకోవట్లే కొద్దిమంది. సో మీరు చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి సినిమా వాళ్ళు చేయడానికి. ఫస్ట్ మీరు చేయాల్సింది అనాగరికత, వెనుకబాటుతనం, అలాగే కరువు, దుర్భిక్షం ఎక్కువగా ఉన్న ఉత్తరాంధ్ర ప్రాంతాలు, అలాగే రాయలసీమ ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో కొన్ని గ్రామాలు తాగునీరు లేక వలసలు వెళ్ళిపోతారు. ఆ గ్రామాలను దత్తత తీసుకొని తాగునీళ్ళు అందించండి. ఫస్ట్ చేయాల్సింది అది. కావాలంటే మీకు ఒక వంద విలేజెస్ లిస్ట్ చెప్పమంటే చెప్పగలను. టై అవి అంటే తెలుస్తాయి, వాళ్ళ టీమును పెట్టుకొని సర్వే చేపిస్తే తెలియదా? గవర్నమెంట్ దగ్గర ఒక రిపోర్ట్ తీసుకుంటూ వస్తుంది. ఎక్కువగా రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్ర పర్లేదు కానీ కాస్త రాయలసీమ ప్లస్ పశ్చిమ ప్రకాశం ప్రాంతాల్లో ఎన్నో గ్రామాల్లో తాగునీరు లేక వెళ్ళిపోతారండి, ఊర్లో వదిలేసి వెళ్ళిపోతారు. సో వాళ్ళకి అది ప్లస్ ఉపాధి దొరక్క వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉపాధి అంటే కల్పించలేరు కానీ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అందించవచ్చు. అలాగే గిరిజన గ్రామాలకు కనీసం రోడ్డు సౌకర్యం ఉండదు. ఎక్కడో మెయిన్ రోడ్డు పెద్ద టౌన్ కానీ మండల కేంద్రం కానీ ఉంటుంది, అక్కడ నుంచి వాళ్ళ ఊరు వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం ఉండదు, కొండలు వాగులు దాటుకొని వెళ్ళాల్సి వస్తుంది. అటువంటి గ్రామాలను దత్తత తీసుకోవచ్చు ఈ సినిమా సెలబ్రిటీలు ఇటువంటి వాళ్ళు. అలాగే అనాథ పిల్లలను దత్తత తీసుకోవడం, సో గ్రామాల దత్తత తీసుకోవచ్చు, గ్రామాలను అభివృద్ధి చేయొచ్చు, వెనుకబడిన అనాగరికతతో ఉన్న వాళ్ళని చదివించవచ్చు, ప్లస్ వాళ్ళకి కావాల్సినవి అందించవచ్చు. అలాగే అనాథ పిల్లల్ని, ఇటువంటి అనేక సేవా కార్యక్రమాలు ఉంటాయన్నమాట. అలాగే ప్రభుత్వ స్కూళ్ళు, బాగా వెనుకబడిన ప్రభుత్వ స్కూల్స్ని అవి మెయింటైన్ చేయడానికి కొన్ని కార్యక్రమాలు రూపొందించడం, ఇలా అనేక అవకాశాలు అయితే ఉంటాయి. ఏమంటే మనకు చెయ్యాలనే మనసు ఉండాలి కానీ ఎన్నో కార్యక్రమాలండి, ఎన్నెన్నో చేయొచ్చు. ఇప్పుడు నేను ఇప్పుడు వరకు ఈ ఆలోచన బయట పెట్టాల. మొన్న హైదరాబాద్ మీటప్ సందర్భంగా ఒక ఒక మన సబ్స్క్రైబర్ అడిగితే నేను చెప్పా, భవిష్యత్తులో నేను గిరిజన గ్రామాల్లో కొన్ని స్కూల్స్ని, రెండు లేదా మూడు స్కూల్స్ని కంప్లీట్గా అడాప్ట్ చేసుకునే ఆలోచనతో ఉన్నాను నేను. అది అంటే నేను యాక్చువల్లీ నాకు వచ్చిన దానిలో కొంత ఇస్తున్నా, ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి ఎంతో కొంత చిన్న చిన్న సాయాలు చేస్తున్నా. అయితే అదంతా కూడా లెక్కల్లోకి రావట్లా, ఒక ఆర్గనైజ్డ్, ఒక సిస్టమేటిక్గా ఇవ్వట్లా. ఏదో ఎవరో అడుగుతున్నారు, రోజుకో పది మంది మెసేజ్ పెడతారు, అన్న నాకు ఇది కావాలి అది కావాలని, అందులో వెరిఫై చేసుకుంటా కొన్ని ఇవ్వాలి ఖచ్చితంగా అనిపిస్తే ఇస్తున్నా, ఏవో చిన్న చితకా సాయాలు, అవేమి కూడా ఆర్గనైజ్డ్ లేవు, ఒక సిస్టమేటిక్గా లేవు. సో ఇవన్నీ ఆపేసి మనం సిస్టమేటిక్గా చేయాలంటే, ఆర్గనైజ్డ్గా చేయాలంటే, మన సబ్స్క్రైబర్స్ని ఇన్వాల్వ్ చేసి చేయాలంటే నాకైతే గిరిజన గ్రామాలు, ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి, ఆ గ్రామాల్లో స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ మనం అడాప్ట్ చేసుకొని కంప్లీట్గా అక్కడ కావాల్సిన సౌకర్యాలు, స్టాఫ్ ఏం కావాలంటే అది మనమే ఇచ్చేలా ఉండొచ్చు. ఈ ఈ ఆలోచన నాకు ఒకటి ఉంది, మొన్న హైదరాబాద్ మీటప్లో చెప్పాను. అలాగే ఏదైనా విలేజ్ని కంప్లీట్గా మనం అడాప్ట్ చేసుకోవచ్చు ఏదైనా గిరిజన ప్రాంతంలో ఉన్న గ్రామాలకు, ఎందుకంటే వాళ్ళకి ఫండ్స్ వస్తాయి. గిరిజన ప్రాంతాలకు గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తారు కానీ వాళ్ళు కరప్షన్ ఎక్కువ జరుగుద్ది, వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలియక వాళ్ళు అధికారుల్ని ప్రశ్నించలేరు. అలా ప్రశ్నించిన కారణంగా అధికారాలు అంత అధికారులు అంత రెస్పాన్సిబిలిటీగా ఉండరు. ప్లస్ అక్కడ కరప్షన్ ఎక్కువ అయిన కారణంగా వాళ్ళకు వంద రూపాయలు శాంక్షన్ చేస్తే ఇరవై ముప్పై రూపాయలు రిజల్ట్ కూడా అక్కడ ఉండదు.
సో అది మనం గమనించి వాళ్ళకి అందాల్ అందాల్సినవి అందినట్టు చేస్తూనే మనం కూడా ఏదో ఒకటి చేయొచ్చు. సో ఇట్లా సినిమా సెలబ్రిటీలే కాదు, పారిశ్రామికంగా గట్టిగా ఉన్నవాళ్ళు కూడా ఏదైనా చేయడానికి మంచిది. సో నేను ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి, మంచు విష్ణు గారు మంచి పని చేశారనే సందర్భం వచ్చింది కాబట్టి ఈ సందర్భంగా నేను గుర్తు చేయాలి కాబట్టి ఒక మాట చెప్తున్నా. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా డబ్బులు ఉంటాయి, మీరే స్వయంగా ఏదైనా ఊర్లో వెళ్ళండి, లేదా మీ మీ పుట్టిన ఊరికి మీరు మొక్కలు ఇవ్వండి. మీ పుట్టిన ఊరికి ఒక ఐదు వందల మొక్కలు ఇవ్వండి, ఇంటింటిలో మొక్కలు పాతించండి, ప్రతి ఇంటికి ఒక మొక్క ఇవ్వండి, అది కూడా ఒక సేవే. లేదా మీకు ఏదో ఒక టౌన్లో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఆ ఆశ్రమాలకు ఏం కావాలో చూడండి. ఇట్లా ఏదో ఒకటి చేస్తే మంచిదండి. అలా ప్రతి ఒక్కరు కూడా అలా ఉంటేనే బాగుంటుంది. Thank you.